రాష్ట్ర వ్యాప్తంగా గత రాత్రి కురిసిన వడగళ్ల వర్షానికి సుమారు ఇరవై నాలుగు వేల ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ముఖ్యంగా సిద్దిపేట జిల్లాలోనే పంట నష్టం ఎక్కువగా జరిగిందన్నారు. ప్రభుత్వానికి నివేదిక రాగానే పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్లో ఇటీవల కురిసిన వడగళ్ల వర్షాలకు దెబ్బతిన్న వరి, మిర్చి పంటలను మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి తుమ్మల పరిశీలించారు. ఈ సందర్భంగా పంట నష్టపోయిన రైతులు తమ గోడును మంత్రుల ఎదుట వెళ్లబోసుకున్నారు. తమకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో కురిసిన అకాల వర్షంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు క్షేత్రస్థాయిలో పంట నష్టం వివరాలను సేకరిస్తున్నామని, అందులో భాగంగానే సిద్దిపేట జిల్లాలో దెబ్బతిన్న పంటలను పరిశీలిస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా వివరాలను సేకరించి ప్రభుత్వానికి నివేదిక రాగానే నష్టపోయిన రైతులను ఆదుకుంటున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని, రైతులెవరూ అధైర్యపడవద్దన్నారు.
అంతా రాలిపోయింది సార్. పాలు గిట్ల అంతా పగిలిపోయింది సార్.
మిర్చి తోటలు మిర్చి బీరకాయ
వ్యవసాయ శాఖ మంత్రి గారు.
వారం రోజులైతే వచ్చేది.